లోకేష్ గారు 6 సూత్రాలు కాదు 6 శాసనాలని మాట్లాడుతూ ఉన్నారు. సూత్రాలకి శాసనాలకి లోకేష్ గారికి తేడా తెలుసా? తేడా తెలుసా? తేడా తెలుసా? దేశంలో ప్రజాస్వామ్యం అమలవుతుంది, రాజ్యాంగబద్ధంగా పాలన సాగుతుందనేటువంటి విషయాన్ని పూర్తిగా మర్చిపోయి ఆయనే ఒక యువరాజులాగా ఫీల్ అవుతూ సుపీరియర్ గా భావించి ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ఆయన సూత్రాలకే శాసనాలకి తేడా తెలియకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఆయనే యువరాజుగా భావించి సుపీరియర్ గా ఫీల్ అవుతున్నప్పుడు మాత్రమే ఇట్లాంటి మాటలు వస్తాయి. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం ఇష్టానుసారం అమలు చేయడం వలన ఆటవిక పాలన సాగుతా ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.